నమస్తే అండి పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం.
డాక్టర్ గారు చెప్పండి, ఏంది ఇది విజయవాడ కాస్త విలయవాడగా అయిపోయింది, దీనికి ప్రధాన కారణం ఏమన్నది?
జనరల్గా వాటర్ మిస్మేనేజ్మెంట్ చేస్తున్నారు, బ్యాడ్ ఎస్టిమేట్స్ చేస్తున్నారు. ఒక హోలిస్టిక్ వ్యూ అంటే వర్షం పడినప్పుడు నీరు అంటారు, వర్షం లేనప్పుడు అది ఏమంటారు, ఫ్యామిన్ అంటారు. ఇవన్నీ స్టడీ చేసి హోలిస్టిక్గా చేయట్లేదు కాబట్టి మనం క్లైమేట్ చేంజ్ అంటాం.
ఓకే.
క్లైమేట్ చేంజ్ అంటే ఇలా జరుగుతాయి. ఒక మార్జినల్గా నెలకి 5 అంగుళాలు వర్షం పడేది 6 అంగుళాలు పడితే, ఆ 6 అంగుళాలు నెలలు స్ప్రెడ్ అవ్వకుండా ఒక రోజు పడితే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తప్పకుండా మన దేశంలో లేదు నీడ్ స్టడీ చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలో 1800 హైట్ ఉన్న ఫీట్ హైట్ ఉన్న చోట అసలు ఫ్లడ్స్ అంటే ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
ఓకే.
వచ్చింది నీరు వెళ్ళిపోవాలి, ఎక్కడ అవుతుంది? హిలీ ఏరియా కదా, అదే పల్ల ప్రదేశాలు, అదే ఏదో డెల్టా ఏరియాలో ఎక్కడి నుంచో నీరు వచ్చి పడుతుందంటే కొంచెం అండర్స్టాండింగ్ ఉన్నది. అందువల్ల ఇది తప్పకుండా మిస్మేనేజ్ చేశారు.
ఓకే.
మన అథారిటీస్ వాళ్ళకి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ప్లానింగ్ లేదు. ఎంత ఇంకా ఒక ప్రాబ్లం అని కాదు.
ఓకే.
ఈవేళ తెలంగాణ నుంచి నదులు ఆంధ్రాకి వెళ్తాయి. ఆ వాటర్ అంతా ఎలా కంట్రోల్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వర్షం వచ్చినప్పుడు ఏంటి ఈ హిల్ ఏరియా? ఇది చాలా సింపుల్ స్టడీ. హైడ్రాలజీ, వాటర్ గురించి, వాటర్ మూవ్మెంట్ గురించి ఇవన్నీ చేయకుండా ఉదాహరణ కూడా చెప్తున్నా. ఇవాళ అమరావతి హైకోర్టు ఖాళీ చేశారు అని విన్నాను, మీరు వినుంటారు కదా.
అవును.
కోర్ట్స్ ఖాళీ చేశారు, బిల్డింగ్స్ ఖాళీ చేశారు. అంటే ఇది అంత పెద్ద వర్షాలు రాకపోయినా ఫ్లడ్ వచ్చేసినాయి.
అదే అదే అవును. మీరు చెప్పినట్టుగానే వరదలు అనేవి సహజం, వర్షాలు సహజం అని మీరు చెప్పినట్టుగానే చివరికి అటు ఇటు పోయి దీనికి కూడా ఒక రాజకీయ రంగు పులుముకుంది.
రేపు ఫ్యూచర్ ఏంటి?
ఈ వరదలకు సంబంధించి కూడా, ఈ విజయవాడకు సంబంధించి రిటైనింగ్ వాల్ మేము కట్టామంటే రిటైనింగ్ వాల్ వల్లే విజయవాడ బతికిందంటే ఇటు వైసీపీ, ఇటు టీడీపీ ఇటు ట్వీట్ చేసుకోవటం, ప్రధానంగా దీని పాపం మీది, మీ గవర్నమెంట్ అంటే కాదు మీరు అంటూ కూడా ప్రధానంగా చర్చకు వస్తుంది. యాక్చువల్గా 20 ఏళ్ళు 30 ఏళ్ల క్రితం పడింది ఇలా విజయవాడలో ఈ విధంగా వరదలు రావటం అనేది. వాస్తవంగా దీనికి ప్రధాన కారణం ఇప్పుడు కట్టినటువంటి కొన్ని కట్టడాల వల్లే అన్నట్టుకు ప్రధానంగా తెర మీదకి వస్తుంది. ఒకరినొకరు ప్రభుత్వాలు విమర్శించుకోండి, ఏమంటారు?
ఉన్న బిల్డింగ్స్ వచ్చిన చోట అదొక ప్రాబ్లం వస్తుంది, ల్యాండ్ అంతా ఆల్టర్ అవుతుంది, అన్నీ ఉన్నాయి. నేను అనుకునేది ఏంటంటే ఇది హైట్ ఉన్న ప్లేసెస్. ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచంలో మీ అందరికి తెలుసు హాలండ్, ఆ దేశం 15 అడుగులు సముద్రం కింద ఉన్నది.
15 అడుగులు సముద్రం కింద ఉన్నది హాలండ్.
Okay.
అక్కడ ఫ్లడ్స్ లేవే, ఎలా మేనేజ్ చేస్తున్నారు? అది హైడ్రాలజీ, ఆ Management of water.
Okay.
ఇక్కడ ఏం లేదే.
Okay. ఓకే.
బాంబేలో ఫర్ ఎగ్జాంపుల్ వర్షం పడితే ఫ్లడ్ అవుతాం, ఎలాగవుతుంది?
ఓకే.
పక్కన నుంచి మౌంటైన్స్ నుంచి సముద్రానికి వెళ్ళాలంటే హై టైడ్ ఉంటుంది, లో టైడ్ ఉంటుంది. లో టైడ్ తక్కువ సముద్రం ఉన్నప్పుడు నీరు వెళ్ళిపోతుంది, హై టైడ్, ఇవన్నీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి పని, ఒక స్టార్ట్ ఈ తెలంగాణ హైదరాబాద్లో, వరంగల్లో ఈ చెరువులన్నీ మళ్ళీ కెపాసిటీ పెంచుకోవటం, అదొక పెద్ద ఫ్లడ్ ప్రొటెక్షన్, చాలా పెద్ద ఫ్లడ్ ప్రొటెక్షన్.
Okay.
మీకు ఒక ఎకరంలో ఒక అంగుళం నీరు స్టోరేజ్ చేస్తే 100 టన్స్, అదే 1,00,000 లీటరు. అలాగే ఒక 1000 ఎకరం అయితే ఎంత నీరు క్యాచ్ చేస్తుంది?
Okay.
So అందువల్ల ఇది ఒక ఫస్ట్ స్టెప్ జరిగే తెలంగాణలో.
Okay. Okay.
ఈ లేక్స్ ఇవన్నీ కొంచెం మళ్ళీ రిట్రీవ్ చేసుకోవటం ఒక ఫస్ట్ స్టెప్. తర్వాత ఇంకోటి కూడా మీరు ఆలోచించుకోవాలి, మన డ్యామ్స్ అనేది కూడా ఫ్లడ్స్ క్రియేట్ చేస్తుంది. అదే అక్కడ మన ఇద్దరు మిత్రులు they may not agree, but let me explain. మీరు డ్యామ్ కట్టారు, Dam water 99% వచ్చే వరకు వదలరు.
Okay.
ఎందుకు వదలరు? ఆ ఇంజనీర్లు, ఆ మంత్రి ఒకవేళ 70%కి వచ్చాక వదలటం మొదలు పెడితే మళ్ళీ వర్షాలు రాకపోతే అది ఫిల్అప్ అవ్వకపోతే నువ్వు పాస్ చేసావు అంటారు కదా, అంటారు కదా.
అవును.
ఇప్పుడు డ్యామ్ ఫుల్గా అవ్వాక నీరు వదులుతున్నావు, కింద వర్షం ఉంటుంది, నువ్వు డ్యామ్ నుంచి నీరు వదులుతున్నావు, అన్ని డ్యాములు ఒక్కోసారి వదులుతున్నారు. ఎలాగా దీనికి సొల్యూషన్ ఏంటి? ఇంకో డ్యామ్ కడదామంటారా, లేకపోతే డ్యామ్స్ రెగ్యులేట్ చేస్తారా? నాగార్జున సాగర్ అది ఫుల్ అవ్వే వరకు వదలరు, ఫుల్ అవ్వాక గేట్స్ ఓపెన్ చేస్తారు, కిందగా వాటర్ అంతా వెళ్తుంది prakasam barrage, అది ఫిలప్ అయిపోతుంది, అప్పటి వరకు అది వదలరు. సో ఇదంతా డ్యామ్స్ ఫ్లడ్స్ కంట్రోల్ చేస్తున్నాయా, డ్యామ్స్ ఫ్లడ్స్ క్రియేట్ చేస్తున్నాయా, అయ్యే క్రియేట్ చేస్తున్నాయా?
ఓకే.
ఇవన్నీ కొద్దిగా ఆలోచించుకోవాలి. ఇది మనం ఇంజనీరింగ్ సొల్యూషన్స్ లేవు, కామన్ సొల్యూషన్స్ ఉన్నాయి, అది వాడట్లేదు.
ఓకే. ఓకే.
I want one more minute అంతే. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో గోదావరి ఎంటర్ అయ్యే హైట్ ఎంత, ఆ కాంటూర్ హైదరాబాద్ బయట వరకు వచ్చేస్తుంది ఆ వాటర్. ఎక్కడైతే గోదావరి ఎంటర్ అవుతుందో తెలంగాణలో మహారాష్ట్ర నుంచి, ఆ వాటర్ లెవెల్ దాదాపు అంటాను 20 ఫీటా 10 ఫీటా నేను కరెక్ట్గా చెప్పట్లేదు.
ఓకే.
అది వాడకుండా ఆ కాంటూర్ ఆథర్ కోటను వాడినట్టుగా తంజావూరు మహారాజా 1000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం కట్టిన ఆనకట్ట ఇవాళ కూడా పనిచేస్తుంది.
ఈవేళ కూడా పనిచేస్తుంది.
ఓకే.
అందువలన మీరందరూ ఆలోచించవలసింది ఏంటంటే, నాకు సొల్యూషన్స్ లేవు, ఊరికనే putting a proposal for you.
Okay.
మన డ్యామ్స్ కడతాం కరెక్ట్గా కడుతున్నావా లేదా, డ్యామ్స్ రెగ్యులేషన్ కరెక్ట్గా ఉన్నదా లేదా, వాటర్ ఎలా మేనేజ్ చేసుకోవచ్చు, ఇంత వాటర్ వస్తుంది సముద్రానికి వెళ్ళిపోతుంది, అక్కర్లేదు సముద్రానికి కూడా వెళ్ళాలి, ఎందుకంటే నది ఉప్పు ఎక్కకూడదు. అది చెప్తున్నా. చాలామంది రాజకీయ నాయకులు ఈ నీరంతా ఆఫ్ చేస్తారంటారు. ఈ నీరంతా ఆఫ్ చేస్తే శాలినిటీ పెరిగిపోతుంది,
ఓకే.
ఉప్పు పెరిగిపోతుంది. ఒక 50 సంవత్సరాలు 100 సంవత్సరాల్లో భూములన్నీ పోతాయి. పంజాబ్లో పోయినట్టుగా పంజాబ్లో 4-5 లక్షల ఎకరం ఉప్పు పట్టేసి పంటలు లేవు. సో ఇవన్నీ కాజ్ అండ్ ఎఫెక్ట్ ఉన్నాయి, రియాక్షన్ యాక్షన్కి రియాక్షన్ ఉన్నది. తప్పకుండా మన లెవెల్ ఆఫ్ ఎక్స్పర్టీస్ మన గవర్నమెంట్స్లో సరిపడట్లేదు అది మాత్రం ఒక సేఫ్ కన్క్లూషన్ మనం రావచ్చు.
ఓకే. ఓకే. ఓకే పుల్లారావు గారు.